రాజమహేంద్రవరం నారాయణపురం దేవస్థానాల వీధిలో వెంచేసియున్న శ్రీ సత్తెమ్మ తల్లి అమ్మవారి ఇరవై నాలుగవ జాతర మహోత్సవాలు ఈ నెల తొమ్మిది నుంచి పదమూడవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉత్సవాల ముగింపు సందర్భంగా శనివారం ఆలయం వద్ద భక్తులకు భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. సత్తెమ్మ తల్లి ఆలయం వద్ద కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ అన్నదాన కార్యక్రమాన్ని మాజీ M L C Adireddy Apparao, Janasena city incharge Anusri Satyanarayana, నగర అధ్యక్షుడు వై శ్రీను తదితరులు ప్రారంభించారు. భక్తులకు ఆహార పదార్థాలు వడ్డించారు. నారాయణపురం పరిసర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి ప్రతిరోజు ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. భక్తుల సహకారంతో ప్రతి ఏటా అమ్మవారి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని కమిటీ పెద్దలు తెలిపారు. ఉత్సవాల నిర్వహణకు సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కమిటీ పెద్దలు దొడ్డా పద్మనాభం, ఆకేటి ఆదివిష్ణుమూర్తి, మానే సూర్యచంద్రరావు, డబ్బీరు శ్రీనివాసు, వాండ్రపు వెంకటేశ్వరరావు, దొడ్డా నరసింహమూర్తి, committee president Mane Adibabu, general secretary Veera Srikrishna Bhagavan, సభ్యులు కోలా వీరభద్రరావు, దొడ్డా వెంకన్నబాబు, కొప్పిరెడ్డి శ్రీనివాస్, జడ్డు దామోదర్రావు, దొడ్డా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
బాబు అప్పుడాలా మరి అప్పుడాలా.